Welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రీమియం హెచ్ఎండిఏ ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి థర్టీ ఎకర్స్ గల విశాలమైన వెంచర్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. సిమెంట్ రోడ్స్ ఇట్లా మొత్తం వేయడం జరిగింది చూడండి. ప్లాంటేషన్ ఇట్లా అన్నీ ఉన్నాయి మనకి. H M D A gated community open plots venture friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి డూప్లెక్స్ are simplex కట్టుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉండే ప్లేస్. దీని చుట్టుపక్కల కూడా మనకి విల్లాస్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇందులో ప్లాటింగ్ సైజ్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది థర్టీ ఎకర్స్ గల విశాలమైన వెంచర్, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి sixty, forty, thirty feet wide roads అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సిమెంట్ రోడ్స్ ఇట్లా మొత్తం వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, tree plantation, underground water pipe lines, electrical cables ఇట్లా అన్ని కూడా మనకి గ్రౌండ్ లోనే వేసారు ఫ్రెండ్స్. ఇది ఇది డూప్లెక్స్ విల్లాలు కట్టుకోవడానికి మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది దీనికి చుట్టుపక్కల కూడా మనకి విల్లా ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్గా మనం వచ్చేసి మనకి శంషాబాద్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇది బెంగళూరు హైవేకి ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. ఇది థర్టీ ఏకర్స్ గల విశాలమైన వెంచర్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ప్లాట్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. మిగిలినవి మాత్రం ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ప్రజెంట్ అయితే ఇందులో వచ్చేసి క్లబ్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది kids play area with play equipments, basketball, shuttle courts ఇట్లా అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం ఉంది. క్లియర్ టైటిల్ కూడా ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ లో కూడా మంచి ఆర్చ్ అనేది డిజైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ థర్టీ ఏకర్ చుట్టూ కూడా మనకి వాల్ అయితే ఉంది చూడండి. ఈ లొకేషన్ హైలైట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది high rise residential zone, urban zone friends. ఇది వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకు ఒక విల్లా కమ్యూనిటీ అయితే ఒకటి కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది పక్కన నాగిరెడ్డిపల్లిలో one ninety eight acres I T S E Z వాళ్ళు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలోనే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది. వరల్డ్ ఫేమస్ యోగా సెంటర్ కూడా దీనికి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టెన్ మినిట్స్ డ్రైవ్ లోనే బెంగళూరు హైవే వస్తుంది ఇక్కడ నుంచి. దీనికి దగ్గరలో Microsoft data center, P and G company, Johnson and Johnson companies అన్ని కూడా దీనికి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లోనే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. థర్టీ మినిట్స్ డ్రైవ్లో financial district, Gachibowli, Kokapet, I T corridor అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇందులో ప్లాట్ కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. మీకు బ్యాంక్ లోన్ ఇట్లా అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఫిఫ్టీ పర్సెంట్ మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లీగల్గా అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలాంటి ఇష్యూస్ లేవు. మంచి లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ప్రైస్లో కోట్ చేస్తున్నారు వీళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పబడును.
వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Thank you thank you so much, my dear friends.